Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. సేమ్ నిన్నలాగా ధరలు పోతున్నాయి, పెరిగాయి, తగ్గాయి అనేది తెలుసుకుందాం. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 9వ నెల 2025, ఆదివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్సు అన్కమటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే 180 నుంచి 230 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 230 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే మీకు అందరికంటే ముందుగా అయితే తెలుస్తుంది. Like, please support me, my channel. Thanks for watching.